ప్రపంచ క్రికెట్లో రిచెస్ట్ క్రికెట్ బోర్డు BCCI. ఆటగాళ్లకు భారీగా జీతాలు ఇవ్వటంలో మన క్రికెట్ బోర్డుదే పై చేయి. చాలా మంది క్రికెటర్లు మ్యాచ్లు ఆడినందుకే లక్షల్లో సంపాదిస్తూ బయట బ్రాండింగ్స్తో కోట్లలో ఆర్జిస్తున్నారు. ఒక్కో team India cricketer test match ఆడితే 15 లక్షలు, వన్డే మ్యాచ్ ఆడితే 6 లక్షలు, T20 match ఆడితే 3 లక్షల వరకు మ్యాచ్ ఫీజుల రూపంలో అందుకుంటున్నారు. ప్రస్తుతం జింబాబ్వేతో జరుగుతున్న సిరీస్ ద్వారా టీమిండియా ప్లేయర్లు మ్యాచ్ ఫీజుల ద్వారానే ఒక్కొక్కరు 10 నుంచి 15 లక్షల వరకు తీసుకుంటున్నారు. ఇదే సమయంలో జింబాబ్వే ఆటగాళ్ల పరిస్థితి మాత్రం అందుకు పూర్తి భిన్నంగా ఉంది. జింబాబ్వే ఆటగాళ్లకు ఒక్కో T20 match ఆడితే భారత కరెన్సీలో కేవలం 20,000 వరకు దక్కుతుంది. మన రంజీ క్రికెటర్లతో పోలిస్తే ఇది చాలా తక్కువ. రంజీల్లో మన క్రికెటర్లకు ఒక్కో మ్యాచ్కు కనీసం 40 నుంచి 60 వేలు మ్యాచ్ ఫీజుగా అందుతుంది. ప్రస్తుతం ఇండియాతో జరిగే T20 series మొత్తం ఆడితే ఒక్కో జింబాబ్వే ప్లేయర్లకు లక్ష వరకు సంపాదించే అవకాశం ఉంది. సీనియారిటీ ప్రకారం కొందరు క్రికెటర్లకు లక్ష కంటే తక్కువ మొత్తమే అందుతుంది. కొన్నేళ్లుగా జింబాబ్వే క్రికెట్ బోర్డు ఆర్థిక పరిస్థితి ఏమాత్రం బాగాలేదు. అప్పుడప్పుడు భారత్ లాంటి పెద్ద జట్లతో సిరీస్ ఆడితే బ్రాడ్కాస్టింగ్, ఇతర స్పాన్సర్ల ద్వారా కాస్త ఆదాయం వస్తుండడం వారికి ఊరటనిస్తోంది.